హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి వెళ్తే ఇంక పొద్దున్న అయితే దీపారాధన అయిపోయిందనమాట. అండ్ అంటే శుక్రవారం మంగళవారం అయితే ఇంకా ధూపం అయితే వేస్తాను. అంటే కప్ సాంబ్రాణి ఉంటుంది పెద్దది అట్లాంటిది, మామూలు టైం అయితే చిన్నది మామూలుగా పిడకలు కానీ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటిది సాంబ్రాణి అట్లా వేస్తా ఉంటా. ఇంట్లో అయితే కానీ కొంచెం పొద్దు పొద్దున్నే బాగా సాంబ్రాణి పొగ కడ్డీల పొగ వస్తూ ఉంటే ఇంట్లో భలే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం బయటకు వెళ్ళాలనేసి కొంచెం హడావిడిగా ఉన్నా అనమాట. హాలిడేస్ ఇచ్చేసినారు కదా, కొంచెం హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి వీళ్ళనైతే కొంచెం బయట పార్కుకి అయితే తీసుకెళ్తా ఉన్నా. లేదంటే కానీ ఇంట్లో ఉన్నోటి అన్నీ పగలు కొట్టేస్తాను. మా వాడైతే ఇప్పుడు పగలు కొట్టినోటి లెక్క చేసుకుంటే మా ఆయన రిపేర్ చేయించలేనంత పగలు కొట్టేస్తున్నాడు. కానీ ఒప్పుకోడు, నేనేం చేయలేదు నేనేం చేయలేదు అంటాడు. ఇంకా అందుకోసం అయితే ఇంకా ఆయన అయితే పొద్దున్నే ఇంకా బయట తీసుకెళ్ళిపోతున్నా ఇద్దరిని. అట్లా నాకు వాకింగ్ కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుంది. ఇంకా వాళ్ళు ఆడుకుంటారు కదా, ఇంట్లోనే ఉంటే ఇంకా కిందికి వెళ్ళి ఆడుకోలేరు, ఇంట్లో ఉంటే ఏం ఆడుకుంటారు ఈ రెండు రూముల్లో అనిపిస్తూ ఉంటుంది. పైన ఆడుకోవడానికి గోడ తక్కువగా ఉంటుంది, పైన వీళ్ళిద్దరే కదా, అందుకోసం ఇంకా పార్కుకి అయితే బయలుదేరేస్తున్నాను. ఆటో అయితే మామూలుగా అక్కడికి రోడ్లోకి వెళ్ళి ఆటో ఎక్కచ్చు. ఈరోజు కొంచెం నాకు ఆ పని ఈ పని అనేసరికి లేట్ అయిపోయింది, మళ్ళీ ఎండ వచ్చేసినాక వెళ్తే బాగుండదు కదా, ఇంక అందుకోసం అయితే ఇంక బయలుదేరేస్తా ఉన్నా. ఇంక వెళ్ళినానంటే కానీ ఇంకా ఆయన పని అయింది, ఇంకా నా పని అయిందనమాట. ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవర్ వెళ్తానే కూర్చుంటా సైలెంట్గా అయితే కూర్చున్నాక ఇంకా ఆశ అయితే స్టార్ట్ చేస్తారు, వచ్చినావు కదా మాతో పాటు కానివ్వు ఏదో ఒకటి చెయ్యి మా అనేసి అయితే ఇది హిప్ ఎక్సర్సైజ్ అంటారు కదా, అట్లాంటి చాలామంది ఇంకా చేస్తా ఉన్నారు. ఇంక వీళ్ళు పోరు భరించలేకైతే ఇంకా నేను కూడా స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా నేను ఆశ చేయమంటే ఇంకా ఆశ చేసి కూర్చునింది. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకొని పార్క్లో ఒక 2 hour 2.5 hour అట్లా స్పెండ్ చేస్తాం కంపల్సరీ. ఇంకా టైం చూసుకుంటాం అంటే పర్లే వెళ్ళొచ్చులే అంటున్నాడు. ఇంకా జై అయితే ఇంకా అక్కడ వచ్చి ఉంటారు కదా పిల్లోల్ని, ఇంకా వాళ్ళతోనే ఫ్రెండ్స్ కాదు, అక్కడ వచ్చుంటే ఇంకా ఫ్రెండ్స్ చేసుకుంటున్నాను అనమాట. ఆయన డైలీ వస్తారా అనేసి అయితే క్రికెట్ ఆడతా వచ్చిన డైలీ ఒక బాల్ అయితే పోగొట్టేస్తా ఉన్నాడు అనమాట. ఇంకా ఏడైతే కానీ ఇంకా వీళ్ళు ఇంకా వెళ్ళిపోదాం అన్నప్పుడైతే ఇంకా ఆశ కూడా స్టార్ట్ చేసేసింది. వాకింగ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ వాకింగ్ వద్దులే బా అనిపించింది. పార్కుకి వెళ్తే నిజంగా మాకు కొంచెం దూరం కానీ దగ్గర ఉంటే రోజు వెళ్ళొచ్చు అనిపిస్తుంది, కానీ దూరంగా వెళ్ళాలి. ఇంకా అందుకోసం అయితే ఇంకా ప్రశాంతమైన వాతావరణం అసలు, నీళ్ళు అయితే లైట్గా చుక్కలు చుక్కలు పడతా ఉంటే భలే ఉంటుంది అసలు. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అంటే ఆహా ఇంటికి వెళ్ళి టిఫిన్ ఏం చేస్తావు, వద్దొద్దు బయట తిన్నాము ఎప్పుడో కదా నువ్వు తీసుకురావు, ఎప్పుడైనా మా ఆయన ఎప్పుడో ఒకసారి 4 నెలలకు 6 నెలలకు ఒకసారి తొడుకొని పోవాల్సిందే, నువ్వు ఎప్పుడూ తీసుకురావు వెళ్ళావు కదా రా రా అనేసి అయితే తీసుకొచ్చినారు. ఆ రేట్లు చూస్తానే నాకైతే నిజంగా ఇంక వాళ్ళిద్దరికి తీర్చేసి ఇంక నాకైతే ఏం వద్దని చెప్పున్నా. జస్ట్ ఆశి నార్మల్ ప్లెయిన్ దోశ తీసుకునింది, జై వచ్చేసి ఇవి పూరి తీసుకున్నాడు. ఓన్లీ పూరి దోశ రెండు వచ్చేసి 195 రూపీస్ ఏదో వేసినాడు. ఇంకా టిప్ అన్న 5 రూపీస్ పోయిందే, అది 200 ఇద్దరికి టిఫిన్ 200. ఆ 200 ఉంటే ఏంట్రా బిర్యానీ చేసి పెట్టేసింది అని అంటే బా ఎప్పుడు ఇట్లా చెప్తా ఉంటావు కానీ మానేసి అయితే ఇంకొచ్చేసిన తర్వాత అయితే కొద్దిసేపు ఏం పనిలా ఏమిలా నీళ్ళు పెట్టేసుకొని, చన్నీళ్ళు అయితే నేను పోసుకోలేను ఎండాకాలం అయినా కూడా, అవసరానికి ఎప్పుడో అర్జెంట్ అవసరం అయితే తప్పించి ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇంక అందరం అయితే ఇంకా స్నానానికి అయితే ఒక్కొక్కరంగా స్నానానికి అయితే పెట్టినాం. ఇంకా పొద్దున్నే దీపం పెట్టినాం కదా, అదైతే దీపం అయితే కొండెక్కిన తర్వాత మళ్ళీ ఇదంతా క్లీన్ చేస్తా ఉన్నా. ఇంకొచ్చిన తర్వాత కొంచెం టైం ఉందన్నమాట. ఎందుకో నాకు బంకడ బంకడగా అనిపిస్తా ఉంది ఇంట్లోకి వస్తా అని. ఇంక అందుకోసం అయితే కానీ ఇంకా ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసి, ఆసి చెమటలు కారిపోతున్నాయి, స్నానం చేయవచ్చును ఇల్లు క్లీన్ చేసినావు చూడనేసి ఇంకా బియ్యం అయితే నానబెట్టేసిన. వంటకైతే ఇంక వంకాయలను ఏదైనా కర్రీ చేద్దాం అనేసి ఇంకా అల్లం పేస్ట్ అయితే తెచ్చున్నారు. ఇంకా అల్లం పేస్ట్ చేసినా అంటే ఇంకొక నెల భయం లేక కరెక్ట్గా ఒక నెలకు అట్లా 20 డేస్కి 1 మంత్కి అట్లా అయితే వేసుకుంటా ఉంటా. ఇంకా తెల్లగడ్డలు ఒక అర్ధ కేజీ తెల్లగడ్డలు అయితే అర్ధ కేజీ అల్లం వేసేసి ఈ అల్లం అంతా ఇట్లా కొంచెం కొంచెం తుంచేసి నీళ్ళలో నానబెడితే ఇదంతా పోతుంది. పై పై మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అంతా పోతుంది. నానబెట్టేసి ఒక 1 అవర్ 2 అవర్స్ నానబెట్టి మళ్ళీ ఒక 2 సార్లు కడిగి పైన దాని తోలు ఉంటుంది కదా, ఆ స్కిన్ అంతా తీసేసి వేస్తే బాగుంటుంది. తెల్లగడ్డలు కూడా అంతే, బయట తెచ్చింది అసలు బయట నేను ఒకే ఒకసారి ఎప్పుడో వాడున్నా అది అసలు తిన్న టేస్ట్ లేదు, చండాలంగా ఉన్నది అనిపించింది. ఇంకప్పటి నుంచి అయితే కానీ నేను ఇంకా ఎప్పుడు ఇంకా తెల్లగడ్డల పేస్ట్ ఉండాల్సిందే ఇంట్లో అయితే కానీ. ఇంకా లేకపోయినా ఇంకా ఆ రోజు స్కిప్ చేస్తా కానీ బయట ప్యాకెట్లు తెచ్చడం వాళ్ళు రెడీమేడ్ ఉంటాయి కదా అట్లా తెచ్చి వేయడం అంటూ ఉండదన్నమాట. ఇంకా అసలు ఏదైనా ఫ్రీగా వచ్చినా నేను ఆడ పాడేస్తే ఎవరినైనా అడుగుతా కావాలంటే తీసుకోమని చెప్పి, నేనైతే వాడేదిలా ఏం లే. ఇంకా ఈ తెల్లగడ్డలు కూడా అంతే, ఇంకొక్కొక్కటిగా కొంచెం బొప్పి తీసేసి వేసేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా ఆశ ఏంటో ఇంకా మాట్లాడుతూ ఉండారు. ఇంకా అది అనమాట. ఇదే కొంచెం ఏదన్నా ఉంటాయి కదా ఫ్యామిలీలో, ఇంకా వస్తూ ఉంటాయి రాకుండా ఉండవు. మన పాటికి మనం ఉన్నా కూడా మన మీద ఎప్పుడు ఏ మాట అందామా, ఎట్లా హర్ట్ చేద్దామా, ఎట్లా బాధపడదామా అనేసి ఎవరో ఒకరు ఉంటారు. ఇంకా కానీ ఎంత వద్దు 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 అని అవాయిడ్ చేసినా కూడా కానీ ఇంకా కొన్ని కొన్ని తప్పవు అనమాట, వస్తూనే ఉంటాయి. ఎవరికైనా తప్పు అబ్బా, ఫ్యామిలీ అయిన తర్వాత అన్నీ ఎంత అడ్జస్ట్ అయినా కూడా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఇంక ఇవైతే కానీ వంకాయ ఉంది కదా, వీళ్ళు ఏదన్నా ఫ్రై ఏదన్నా చేస్తా అంటే వద్దు గుత్తి వంకాయ చేయమన్నారు. ఇంకా మసాలా అయితే ఇంక అన్నీ అయితే వేయించి పెట్టేస్తున్నాను అనమాట. ఇవైతే ఇంక మా వంకాయలు మరిన్నే ఉన్నాయనిపించింది. కానీ ఇంకా లాస్ట్ కట్ చేసిన దాకా వంకాయలు అయితే నమ్మను, ఇంకా లాస్ట్ వరకు అయితే ఇంకా ఎన్ని పుచ్చులు ఉంటాయో తెలియదు కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా గిన్నెలు అయితే వేసేసుకున్నా. నేను చేసిన ఏంటంటే నైట్ గిన్నెలు కడగల, పడుకునేసిన. ఇంక పొద్దున్న వీళ్ళు టిఫిన్ బయట తినేసినారు, నేను ఇంక తినలే కదా. ఇంకా వస్తానే ఇంకా గిన్నెలు కడిగిపోయినాక పని అవ్వదనేసి ఇంకా తీరిగ్గా ఒక పక్క వంట చేసుకుంటా, ఇంకొక పక్క అయితే కానీ ఇంకా గిన్నెలు అయితే పెట్టేసుకున్నా. అయిపోతే ఇట్లా మాట్లాడతా, లేదంటే పిల్లోళ్ళు ఉంటే మాట్లాడుతూ ఉంటారు. పిల్లోళ్ళు లేదంటే ఏంటంటే ఏదన్నా కానీ టీవీలో సాంగ్స్ కానీ ఏదన్నా స్టోరీ కానీ మొబైల్ ఉంటుంది కదా పక్కన, అట్లా పెట్టుకొని చేసుకుంటా ఉన్నాం అనుకో. ఏదన్నా లేదంటే ఇంకా 90% ఏంటంటే పొద్దున్నే కాల్ మాట్లాడతా, ఎవరైనా ఫోన్ చేస్తూ ఉంటారు కదా, ఫోన్ మాట్లాడుతా ఏదో ఒకటి చేసినా అంటే పని అయిపోతుంది. లేదంటే బోకులు చూస్తాను అయ్యో అనిపిస్తుంది. ఈ సింక్లోంచి నీళ్ళు ఏమో కిందకు వచ్చేసినాయి అనమాట. ఇంకా అదంతా క్లీన్ చేసినాక ఆడొక మళ్ళీ లేటు, వీళ్ళు ఈ లోపల మళ్ళీ ఏమైనా చేసి మాని వచ్చినారు. ఇది బాదం మిక్స్ ఉంటుంది కదా, ఇంకా పౌడర్ తెచ్చినారు. ఒక 4-5 రోజుల నుంచి చేద్దాం అనుకుంటాను, కుదరనే లేదు. ఇంకా పాలు అయితే కాంచిన పాలు ఉంటే దాంట్లో కొంచెం లైట్గానే వేసిన షుగర్, ఎందుకంటే దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి. నేను పౌడర్ మిస్టేక్ ఏంటంటే ఒక స్పూన్ వేయాల్సింది 3 స్పూన్స్ వేసిన, ఎక్కువ అయిపోయింది అదైతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి పాలు ఇట్లా వేడి వేడిగా అయినా తాగొచ్చు. మన ఇంట్లో ఇంకా అది బాదం కానీ ఇట్లా నట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకున్నా కూడా బాగుంటాయి. వేడి పాలు అట్లా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే కానీ అవి బాగా అవి కూడా నానిపోతాయి కదా. కలుపుతూ ఉంటేనే ఫ్లేవర్ భలే వస్తుంది అసలు. ఇంక మేదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి వంకాయలు అయితే చూసినారు కదా ఎన్ని ఉన్నాయి, అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నట్టు ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కొన్ని అయితే వాడేసిన. ఇవన్నీ పుచ్చులు అనమాట, సగం పైనే పుచ్చులు పోయినాయి. ఇంకా మరీ తక్కువ అయిపోయినాయి, కూర అవ్వదు అనుకుంటా అంటే ఇంట్లో కొన్ని వంకాయలు ఏదో తెచ్చుకున్నాను నేను ఎండు చేపలే చేద్దామని. ఇంకా వంకాయలు అయితే వేసేసి ఇంకా చేసేస్తాను, ఎందుకంటే 2 పూటలకు సరిపోతుంది కదా. ఒకవేళ మిగిలిన గుత్తొంకాయ మరుసటి రోజుకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇదైతే చూపించట్లేదు, అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, మళ్ళీ చూపించడం ఎందుకు అనేసి అయితే. అంటే ఎప్పుడు ఒకేలాగా చేస్తే ఇట్లే చేస్తామని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మసాలా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, ఒకసారి ఎర్రగడ్డల మట్టుకే వేసి మసాలా వేయకుండా చేస్తాం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాం కాబట్టి ఇంకా చూపించడానికి అయితే ఏం లేదు. ఇంకా ఆశకైతే ఇంకా మార్నింగ్ అయితే ఆ దోశ తినింది కదా, అది అరగలేదంట, అట్లే ఉన్నది. పెద్ద దోశ తిన్నాను వద్దు వద్దు అని నసకొడతా ఉన్నది. ఇంకా నాకు పని ఉండదు, ఇంకా కొంచెం బట్టలు మడతేసుకోవాలి ఫస్ట్ నువ్వు తినేసి అనేసి. ఇంకేమైతే కానీ ఇక్కడ కూర్చోబెట్టేస్తున్నా, తినిపించినా అనుకో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, తినిపించుకోదు, తినిపిస్తానే ఒప్పుకోరు ఇద్దరు. కానీ ఎప్పుడైనా ఒకసారి ఇంకా అలాంటప్పుడు ఇంకా అప్పుడప్పుడు నేను ఒప్పించి ఏదో ఒకటి మాటలు చెప్తా, ఒక 2 బిర్సలు తినిపించేసిన అంటే మూడో బిర్స నుంచి ఆటోమేటిక్గా ఇంక సర్లే నేను తింటానులే అని అంటుంది. ఎందుకంటే ఆ పిల్ల చాలా లేట్గా తింటుంది. మా ఆశ అయితే అసలు ఎక్కడికైనా పోయినా కూడా అదే ప్రాబ్లం, అసలు నిదానంగా మేము తిన్న తర్వాత ఒక అర్ధ గంట అయినా సరే నిదానంగా తింటూ ఉంటుంది. తక్కువ తింటుంది, చాలాసేపు తింటుంది అనమాట, ఎక్కువ తినదు. నేను పెడితే ఏంటంటే నువ్వు ఎక్కువ పెడతావు, నువ్వు ఫాస్ట్గా పెడతావు, నేను తినలేను అనేసి అయితే ఇంక జైకి పెడతాను అని అంటే జై నాకైతే నాకు వద్దు మా నేనే తింటానులే వద్దులే అని అంటా ఉన్నాడు. ఆయనకేంటంటే నాన్ వెజ్ తప్పించి ఏ కూరలు ఉన్నాయి, రసం కానీ పెరుగుని పక్కన సైడ్ డిష్ అయితే ఉండాలి. సైడ్ డిష్ అంటే చిప్స్ ఉంటే సరిపోతుంది అనుకోండి, చిప్స్ వేసుకొని అయితే తినాల్సిందే. ఇంకా ఆశ అయితే ఇంకా నేను తినేస్తాను ప్లేట్ తీసేసుకుంది అనమాట. ఇంకా పువ్వు ఉంటే పువ్వు ఆల్రెడీ పెట్టేస్తున్నాను కదా, మళ్ళీ పువ్వు అయితే తెచ్చున్నాడు మా ఆయన అయితే. ఇంకా ఆ పువ్వు అయితే ఇంకా బాక్స్లో పెట్టేసి మందారం పూలకైతే మందారం పూలు నేను చెప్తా ఉంటా, ఏంది బేస్తవారం కానీ లేదంటే సోమవారం కానీ అయితే కంపల్సరీ తీసుకో అనేసి. ఒక ఆవిడ పల్లి నేను తెస్తా అని చెప్పాను కదా, ఊరికే ఇస్తా ఉంటా అంట, దేవుడికి పెట్టేటి కదా, ఊరికైతే వద్దు నేను డబ్బులు ఇచ్చే తీసుకో, ఊరికే వద్దు అని చెప్తా ఉంటా అనేసి డబ్బులు ఇచ్చే ఈ మధ్య అయితే దొరుకుతూ ఉన్నాయి. కొన్ని ఉంటే పెట్టేస్తున్నా దేవుడికి, ఈ మరుసటి రోజుకి పనికి వస్తాయి కదా అనేసి అయితే. అది కూడా ఏంటంటే ఇంకా ఆశకి కొంచెం మెంతులు అవి పెట్టాలి, ఏదో కొంచెం తల నవ్వగా ఉండాలి అంటా ఉంటా. స్కూల్కి పోతా ఉంటారు కదా, ఆ మట్టి అవి పడేసి ఏమైనా డాండ్రఫ్ వస్తుంది అనేసి నా భయం. ఇంకా ఇవైతే మందారం పూలు అయితే ఇట్లా బాక్స్లో పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా చామంతి పూలు ఉన్నాయి.
నిజంగా ఈ చామంతి పూల్లో ఎందుకో అసలు ఈ మధ్య పురుగులు అయితే ఏమున్నాయి అబ్బా అసలు. దేవుడి పటాలు టకటక పువ్వు అయితే పెట్టేస్తూ ఉంటాం కదా, పెట్టిన తర్వాత మళ్ళీ దీపం పెట్టేటప్పుడే తెలుస్తూ ఉంటుంది. ఆశ అయితే భయపడతాను, నేను పెట్టలేను మా అనేసి అయితే అన్ని పురుగులు ఉన్నాయన్నమాట ఈ చామంతి పూలు. పోసేటప్పుడు నేను చూసినాను కానీ అసలు తెలియలే, కానీ దేవుడికి పెట్టిన తర్వాత మళ్ళీ తెలుస్తూ ఉన్నాయి అనమాట పురుగులు ఉన్నాయి అనేసి అయితే. హాఫ్ కేజీ అట్లా ఇప్పుడు ఈ సీజన్లో కాబట్టి మళ్ళీ కానీ చామంతి రోజు కానీ అలాంటివి కొంచెం తక్కువగానే ఉంటాయి. నాకైతే ఇవి 1 వీక్ అయితే సరిపోతాయి అనమాట. డైలీ పూజ ఏం చేస్తాం కదా, ఒక వారానికి అయితే సరిపోతాయి. ఇవి మందారం పూలు అయితే కానీ 1 డేకి అట్లా పెట్టేస్తాయి, ఎందుకంటే వాడిపోతాయి కదా. మరి ఈ చామంతి అయితే కానీ 1 వీక్ అట్లా ఉంటాయి. మధ్యలో ఏదన్నా కావాలంటే కానీ ఒక 10 రూపాయలకి అట్లా రోజు అట్లా తీసుకుంటే ఇంకా సరిపోతాయి. ఇంకా తర్వాత ఈ బట్టలు అనమాట. ఈ బట్టల పని అయిపోయిందంటే ఇంకా సగం పని అయిపోయినట్టు నాకైతే. ఇంకే ఎవరు చెప్తా ఉంటారు కదా పెద్దోళ్ళు, ఏ ఉన్నా కూడా బట్టలు ఫస్ట్ ఇంట్లో కుర్చీలో బట్టలు ఉండకూడదు అనేసి ప్రతిసారి అనుకుంటా ఉంటా, కానీ ఎందుకో లేట్ అయిపోతూ ఉంటుంది నాకైతే. ఇంకా సరే పని ఏం లేదు, ఇంకా బోకులు అయిపోయినాయి, ఇంకా కసువులు కానీ ఏం లేదు. ఇంకా సాయంత్రం వరకు అయితే కూర కూడా ఉన్నది, అన్నం అయితే అయిపోయింది కానీ కరెక్ట్గా అన్నం చేసేస్తున్నా. ఇంకా కూర ఉన్నది కాబట్టి నైట్ టిఫిన్కి ఏదైనా లైట్గా టిఫిన్ చేసేసామంటే సరిపోతుంది. వీళ్ళు ఏంటంటే టిఫిన్ కూడా వద్దు, అది బాదం మిక్సీ పెట్టున్నాం కదా, బాదం మిల్క్ అనుకోండి, బాదం మిల్క్ పెట్టినావు కదా అవి తాగితే చాలు మా ఇంకేం వద్దంటే, ఎందుకో ఎండలకి వీళ్ళు సరిగ్గా తినట్లేదన్నమాట. ఇంకా అందుకే అవి చెరో గ్లాస్ ఇచ్చేసినామంటే ఇంక సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందబ్బా. ఇంకా పెద్ద వీడియోస్ పెడతా అందుగా చూడట్లే, అందుకే ఒక 10 మినిట్స్ అయితే షూట్ చేస్తున్నా. ఇంకా డైలీ రొటీన్ అంటే ఇంకా కానీ పోస్ట్ చేద్దాం. చాలా మంది అయితే వేరే సిస్టర్ కూడా అడుగున్నారు, మీ వాయిస్తో పెట్టండి, పెద్ద వీడియోస్ పెట్టండి అనేసి. చాలా చాలా thanks అండి. ఇంక ఇక్కడైతే కానీ బాదం మిక్స్ కూల్ అయినాయి, కూల్ అయిన తర్వాత టేస్ట్ అయితే అదిరిపోయినాయి అబ్బా. ఇంకా మిక్స్ అయిపోయినంత వరకు చేద్దాం అనుకుంటాను నేనైతే. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇంతసేపు చూసినారంటే చాలా చాలా thanks అండి. వెళ్ళేటప్పుడు ఒకసారి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.